హలో అండి, welcome to another mini vlog. కొలనుపాకలో ఇది సెకండ్ వ్లాగ్ అనమాట. ఇక్కడ మనం ఈ ఒక్క లింగాన్ని పూజిస్తే కోటి లింగాలను పూజించిన ఫలం వస్తుందంటండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారు ఇలా లింగాకారంలో ఉన్నారు. ఈ లింగం మీద మొత్తం వెయ్యి లింగాలు ఉన్నాయంటండి. ఇక్కడ పరిపాలిస్తున్న రాజు ఎవరైతే ఉన్నారో ఆయన కోటి లింగాలని ప్రతిష్ఠించాలి అని అనుకున్నారంట. బట్ ఆయన లాస్ట్ దశలోకి వచ్చేసరికి వెయ్యి లింగాలు మిగిలిపోయినాయి అంట. అందుకని ఇలా ఒకే లింగం మీద ఆ వెయ్యి లింగాలు కూడా ఇలా చెక్కించి దాన్ని ప్రతిష్ఠించారంట. ఇది ఆరవ శతాబ్దానికి చెందిన లింగం అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. స్వామివారిని దర్శించుకోండి. మీరు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీకు మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అలాగే హిందూ ధర్మాన్ని కాపాడిన వాళ్ళు అవుతూ ఉంటారు. మీకు ఉన్నంతలో ఫండ్ చేసి గుడికైతే చాలా ఫండ్స్ అవసరం యాక్చువల్గా నేను ఫీల్ అయింది. అలాగే స్వామివారు కూడా చాలా మహిమ కలిగిన వారంటండి. ఒక్క లింగాన్ని పూజిస్తే మనం కోటి లింగాలను పూజించిన ఫలం అయితే వస్తుందంట. వీడియో నచ్చితే లైక్, షేర్.